ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్య భారతదేశంలో నేడు మోదీ ప్రభుత్వం రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ లౌకికత్వాన్ని నీరుగారుస్తూ వ్యవహరిస్తుంది అని సిపిఐ తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి తాటిపాక మధు విమర్శించారు. మన రిపబ్లిక్లో కీలకమైన లక్ష్యాలు సోషలిజం, సెక్యులరిజం, సామాజిక న్యాయం, సమానత్వం ఆశయాలను ప్రజలకు తెలియచేయడం కోసం స్వాతంత్ర సమరయోధుడు విప్లవ వీర కిషోరం సర్దార్ భగత్ సింగ్ వర్ధంతిని పురస్కరించుకుని సిపిఐ రాజకీయ ప్రచార జాతరను ప్రారంభిస్తున్నామని, ఇది ఏప్రిల్ 14న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వరకు కొనసాగుతుంది అని మధు తెలిపారు. స్థానిక ఊర్వశి సెంటర్ వద్ద కూరగాయల సెక్షన్ వద్ద ఉన్న భగత్ సింగ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం రాజమండ్రి నగర కమిటీ ఏర్పాటు చేసిన రాజకీయ ప్రచార జాతాను జెండా ఊపి ప్రారంభించారు. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కె రాంబాబు, జట్లు లేబర్ యూనియన్ అధ్యక్షులు సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కుండ్రపు రాంబాబు, సిపిఐ నగర కార్యదర్శి V Kondalarao, Chintalapudi Sunil, K Srinivas, P Trimurthulu, P Lavanya, T Nageswararao, K Ramakrishna, Venkatrao, Appalanaidu, Balakrishna, కూరగాయల సెక్షన్ అధ్యక్షులు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సర్దార్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ వాళ్ళు ఉరితాళ్ళను ముద్దాడి వీరమరణం పొందిన రోజు ఈ రోజు. భగత్ సింగ్ కళ్ళగన్న స్వాతంత్రం వచ్చిందా? రాలేదు. ఈరోజు దేశ స్వతంత్రం అంబానీ, అదానీ చేతుల్లో ఉంది. వాళ్ళ పోరాడిన కృషి అంతా కూడా ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు అంబానీకి, అదానికి దాసోహం చేస్తుంది. మరోపక్క ఏప్రిల్ 14 ఎందుకు ముగిస్తున్నామంటే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజు ఆ రోజు. కానీ మరి స్వేచ్ఛ, సమానత్వం, సామాజిక న్యాయం, సౌభ్రతత్వం ఇలాంటి దాని మీద అతను కలలుగన్న అంబేద్కర్ కలలుగన్న రాజ్యం రావట్లేదు. అందుకని ఈ 20 రోజుల పాటు తూర్పుగోదావరి జిల్లాలో గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాల వరకు వాడ వాడలు కూడా ప్రచార జాత ఆందోళన నిర్వహించి చిన్న చిన్న సభలు, బహిరంగ సభలు, సెమినార్లు నిర్వహించి మోడీ అవలంబిస్తున్న మతోన్మాద కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడతామని ఈ సందర్భంగా ఈ జిల్లాలో ఉన్న 50 మంది ప్రజలు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈరోజు పార్టీగా మేము కోరుతున్నాం.